2019 డిగ్రీ అయిపోయింది అప్పుడు.
హ్మ్.
అయిపోలే, ఇంకా కంటిన్యూనే ఉంది.
హ్మ్.
అప్పుడు రైల్వేలో నోటిఫికేషన్ పడింది. మాకేం తెలియకుండా అసలు రైల్వే అంటే ఏంటో తెలియదు అప్పుడు.
హ్మ్.
ఈవెన్ మీకు చెప్తాను రైల్వే నేను ట్రైన్ కూడా ఎక్కలేదు అప్పటిదాకా 2019 వరకు.
ఓకే. ట్రైన్ గూడా ఎక్కలేదా?
ట్రైన్ కూడా ఎక్కలేదు.
ఓకే.
అలాంటిది రైల్వేలో నేను అప్లికేషన్ పడ్డదంటే జస్ట్ మా ఫ్రెండ్స్ నేను అందరం పోయి నెట్ సెంటర్కి వెళ్ళి బ్రదర్కి ఇది అప్లై పడ్డాయంట కదా అప్లై చేయండి అని అన్నాము.
హ్మ్.
అది అప్లై చేసింది 2019లో.
హ్మ్.
దానికి ప్రిపేర్ అయ్యి అసలు నేను చేసినాను గుర్తు తెచ్చుకున్నది 2022లో. ఎస్, 3 ఇయర్స్ అంటే లేదు, ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేయలేదు, కోవిడ్ కదా, కోవిడ్ వల్ల పోస్ట్పోన్ అయిపోయింది ఎగ్జామ్ అనేది.
అవునా? 3 ఇయర్సా? 3 ఇయర్స్ వేస్ట్ చేసారా? ఓకే. పోస్ట్‌పోన్ అయింది. యెస్.
సో ఇక ఓకే మళ్ళీ బ్యాక్ టు ఇటు వచ్చినాం కదా ఫీల్డ్కి, మరి ఏం చదవాలి,
అసలేంటో గూడా తెలియకుండా అప్లై చేసి ఆ ఎగ్జామ్‌కి ప్రిపేర్ అయ్యారా మీరు?
ప్రిపేర్ అయ్యాను. మళ్ళీ వచ్చి ఓకే అమ్మ నేను అప్పుడప్పుడు రైల్వేస్కి అప్లై చేసిన కదా, ఒకసారి అది అప్లికేషన్ తీసుకున్నాను, ఓకే నేను అప్లై చేశాను, మరి దీన్ని చదివితే అయిపోతుంది కదా, ఫస్ట్ స్టార్ట్ చేయాలి కదా, మళ్ళీ మళ్ళీ దీన్ని చదివితే అయిపోతుంది కానీ అట్లా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. సో, అదే జాబా ఫస్ట్ మీరు క్రాక్ చేసింది?
ఫస్ట్ జాబ్ అదే అండి, రైల్వేస్ ఫస్ట్ అటెంప్ట్లోనే ఇంకా.
ఫస్ట్ అటెంప్ట్‌లో. ఓకే.